కొలతల ప్రకారంగా కాలీఫ్లవర్ పచ్చడి ఎలా పెట్టాలో చేసి చూపిస్తానండి ఈరోజు మీకు. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. ముందుగా ఒక కాలీఫ్లవర్ తీసుకున్నాను నేను. ఈ కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. వీటిని కాస్త ఉప్పు వేసిన నీటిలో కాసేపు ఉంచి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ ముక్కలన్నింటినీ మంచి ఎండలో ఆరబెట్టుకోవాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు నేనైతే ఆరబెట్టానండి. ఇప్పుడు వేయించిన మెంతులు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకుని పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఆవాలు కూడా వన్ థర్డ్ తీసుకుని అవి కూడా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఈ ఎండబెట్టిన ముక్కలన్నింటినీ బౌల్లో వేసుకున్నాను. ఇవి రెండు కప్పుల వరకు ముక్కలు వచ్చినాయండి. ఇందులో వన్ థర్డ్ కప్పు వరకు ఆవపిండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతిపిండి వేసుకుంటున్నాను. అలాగే ఒక వన్ థర్డ్ కప్పు కారం వేసుకుంటున్నాను. వన్ థర్డ్ కప్పు సాల్ట్ కూడా వేసుకోవాలి. అయితే కొద్దిగా తగ్గించాను నేను, ఎందుకంటే సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు మనం, అందుకని. అందులో సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు కూడా వేసాను. మరీ సన్నగా కాదండి, ఒక వెల్లుల్లిపాయని నాలుగు ముక్కల కింద కట్ చేసి వేసాను. అలాగే ఇప్పుడు నిమ్మరసం వేస్తున్నాను. ఇది కూడా ఎండలో పెట్టిందే వన్ థర్డ్ కప్పు. ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసాను. అయితే ఆయిల్ వేసిన వీడియో మిస్ అయిపోయింది. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి మూత పెట్టి ఒక రోజంతా ఉంచేసాను నేను. మర్నాడు మూత తీస్తుందామండి. ఓకే, ఆయిల్ అంతా కిందకే ఉంది కానీ పైకి తేలలేదు. అయితే ఇప్పుడు ఆయిల్ పడుతుంది. ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసాను. అంటే మనం ముందు హాఫ్ కప్పు వేసానండి, ఇప్పుడు వన్ థర్డ్ వేసాను కాబట్టి మొత్తం ముప్పావు కప్పు వరకు ఆయిల్ పడింది. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టి ఉంచేసుకుందాం. మర్నాడు ఉదయం చూసుకుందాం. ఓకేనండి, చూద్దాం. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలింది చూసారుగా. ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఏ పచ్చడైనా మూడు రోజులు ఊరితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఎంతో సింపుల్గా చేసుకుని ఈ పచ్చడి రెసిపీ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.